అందరికీ జై శ్రీరామ్. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో తులారాశి యొక్క ఫలితములను తెలుసుకుందాము. తులారాశి వారికి ఆదాయం 11, వ్యయము 5, రాజపూజ్యము 2, అవమానము 2. తులారాశి వారికి గురువు 14/5/2025 వరకు 8వ స్థానములోను, తర్వాత 18/10/2025 వరకు 9వ స్థానములోను, తదుపరి 5/12/2025 వరకు 10వ స్థానములోను, తర్వాత వత్సరాంతము 9వ స్థానంలోను సంచారం వలన ప్రయాణాలు, అనవసర శ్రమ, ధన నష్టము, గృహ సమస్య, హాని, కోపము, అనూహ్య అవరోధములు, అగ్ని ప్రమాదములు మొదలైన అశుభ ఫలితములు ఉండును. 14/5/2025 నుండి 18/10/2025 వరకు 9వ స్థానములో సంచారం వలన అనుకున్న పనులు నెరవేరుట, కుటుంబ సుఖము, అధికారము, స్థిరాస్తుల లాభము, ఆకస్మిక ధనప్రాప్తి, ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారములో లాభములు మొదలైన శుభ ఫలితములు ఉండును. 18/10/2025 నుండి 5/12/2025 వరకు 10వ స్థానములో సంచారం వలన కార్యవిఘ్నత, వృధా తిరుగుట, చేయు వృత్తిలో నష్టములు మొదలైన అశుభ ఫలితములు ఉండును. 5/12/2025 నుండి వత్సరాంతము 9వ స్థానములో సంచారం వలన శుభ ఫలితములే ఎక్కువగా ఉండును. శని వత్సరాంతము 6వ స్థానములో సంచారం వలన ఆరోగ్యము, ధనలాభము, కుటుంబ సౌఖ్యము, వ్యాపార లాభములు, సంతాన సౌఖ్యము, ఇష్టవాంఛాఫల సిద్ధి మొదలైన శుభ ఫలితములు ఉండును. రాహువు 18/5/2025 వరకు 6వ స్థానములో సంచారం వలన పుణ్యకార్య నిర్వహణ, ధనధాన్య ప్రాప్తి, ఇష్టకార్య సిద్ధి, కుటుంబ సుఖము, సంతోషము మొదలైన శుభ ఫలితాలు ఉంటాయి. 18/5/2025 నుండి వత్సరాంతము 5వ స్థానంలో సంచారం వలన ధన నష్టము, పాపకార్యాసక్తి, సంతాన శత్రు సమస్యలు, అనారోగ్యము మొదలైన అశుభ ఫలితములు ఉండును. కేతువు 18/5/2025 వరకు 12వ స్థానములో సంచారం వలన ధన వ్యయము ఎక్కువగా ఉంటుంది. విచారము, శ్రమ, వ్యయ ప్రయాసలు, ప్రమాదం సూచనలు మొదలైన అశుభ ఫలితాలు ఉంటాయి. 18/5/2025 నుండి వత్సరాంతము 11వ స్థానములో సంచారం వలన వ్యాపార లాభములు, సంతాన సౌఖ్యము, ఆర్థిక ఇబ్బందులు తొలగుట, కుటుంబ సుఖము, ధనార్జన మొదలైన శుభ ఫలితములు ఉంటాయి. ఈ సంవత్సరం అంతయు గురువు, శని, కేతు గ్రహముల యొక్క ప్రభావం వలన శుభ ఫలితములే ఎక్కువగా ఉండును. రాహుగ్రహం యొక్క స్తోత్రము చదువుకోవడం, దుర్గాదేవి ఆరాధన చేయడం వలన మేలు కలుగును. వృశ్చిక రాశి యొక్క ఫలితములను మరి ఒక వీడియోలో తెలుసుకుందాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మరింత భక్తి సమాచారమును మీరు తెలుసుకోవచ్చు. అందరికీ జై శ్రీరామ్. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాము.